కార్డు సంస్థ ఆధ్వర్యంలో బాలబాట విద్యార్థులకు బట్టలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఆదివారం దుర్గిలోని ఇందిరమ్మ కాలనీలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా దుర్గి మండల విద్యుత్ అధికారి రాంబాబు పాల్గొని మాట్లాడారు. దళిత వాడల్లో విద్యా చైతన్యానికి కృషి చేయాలన్న మంచి ఆలోచనతో పిల్లలకు విద్యనందిస్తున్న కార్డ్స్ సంస్థ సేవలను అభినందించారు. ఈ సమావేశానికి కార్డ్స్ సంస్థ డిప్యూటీ డైరెక్టర్ తాళ్లూరి అమర్నాథ్ అధ్యక్షత వహించారు. ఆయన మాట్లాడుతూ కార్డ్స్ సంస్థ చైర్మన్ డాక్టర్ పి విశ్వనాథం నిర్వహణలో రాష్ట్రంలో 7,000 బాలబాట కార్యక్రమాల ద్వారా 2,50,000 మందికి ఉచిత విద్య అందిస్తున్నారని అన్నారు. దుర్గి సర్పంచ్ రాయపాటి మాణిక్యం మాట్లాడుతూ పేదల కోసం కార్డ్స్ సంస్థ విద్యాభివృద్ధికి కృషి చేయడం అభినందనీయమని అన్నారు. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుక్కమూడి ప్రసాద్ మాట్లాడుతూ దళిత గిరిజన విద్యా చైతన్యానికి ఈ సంస్థ చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో బాలబాట RCO Perupogu Prasad, ACO Kukkamudi Pramila, pastor Kukkamudi Pradeep Kumar, CH Koteswararao పాల్గొన్నారు. తదనంతరం బాలబాట డివోలకు 25 మందికి దుర్గి మండల విద్యుత్ ఏఈ రాంబాబు, దుర్గి గ్రామ సర్పంచ్ మాణిక్యం చేతుల మీదుగా బట్టలు పంపిణీ చేయడం జరిగింది.
లైన్ మ్యాన్ గారు వెంకటప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరి కోఆర్డినేటర్ బాలబాట కోఆర్డినేటరు మామగారు మరి ప్రసాద్ గారి పేరు పోగు, వేదిక ముందు ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి కార్డ్ సంస్థ ద్వారా బాలబాట వారు అందిస్తున్నటువంటి సేవలు చాలా విలువైనవి, ప్రాముఖ్యమైనవి. పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నాడో వాళ్ళని ఎడ్యుకేట్ చేయటం ప్రధానంగా బాలబాట యొక్క ముఖ్య హక్కులు కానీ మొదటి నుంచి కూడా చక్కగా చదువుకొని మీ తల్లిదండ్రులకు, సమాజానికి మరి మంచి పేరు తీసుకురావాలని, అలాగే సమాజ శ్రేయస్సు కోసం కూడా మీరు మరి ఉన్నత చదువులు చదువుకొని మరి విలువలు పెంచుకొని సమసమాజ స్థాపన కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అమర్నాథ్ అన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. అందరికీ జై భీమ్.
ఈ యొక్క పరిస్థితులను బట్టి ఇప్పుడు డబ్బున్న వాళ్ళు ఏదైనా డబ్బు పెట్టుబడి పెట్టి చదువుకుంటారు, కానీ మన బట్టి వాళ్ళకి అవకాశాలు ఉండవు. మరి అవకాశాలు లేని అవకాశాలని వీరి ద్వారా మీ దగ్గర దాకా ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ మీకు అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టారంటే దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని గమనించి అర్థం చేసుకొని వారు చెప్పింది విని ఫాలో అయ్యి మీరు మంచిగా చదువుకొని మంచి ఆఫీసర్స్ అవ్వాలని నా కోరిక. ఈ అవకాశం ఇచ్చిన వారికి
Macherla Mamata, స్వాతి, కుమ్మడి స్వాతి, ఆది, కావ్య, చందు, రాకేష్.